అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్, అమ్మా బాద్. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు Islamic life technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, సమస్త స్తోత్రాలకు అల్లాహయే సృష్టికర్త. సమస్త స్తోత్రాలు అల్లాహకే చెందుతాయి. ఎందుకంటే ఆయనే సర్వ విధాల ఆరాధనకు అర్హుడు. మిత్రులారా, మనము ఇస్లాంలో janaza ఆదేశాలు అనే శీర్షికలో ఉన్నాం. అందులోని భాగంగా ఈనాటి పాఠం మరణం, మృతులు. అల్లాహ్ను కలవాలనే కోరిక ఉండాలి. ఒక హదీసులో ఇలా ఉంది. ఉబాదా బిన్ సామిత్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా బోధించారు, ఎవరైతే అల్లాహ్ను కలవాలని కోరుకుంటారో అల్లాహ్ కూడా వారిని కలవాలని కోరుకుంటాడు. ఎవడైతే అల్లాహ్ను కలవాలని ఇష్టపడడో అల్లాహ్ కూడా వారిని కలవడానికి ఇష్టపడడు. దీన్ని బుఖారీ మరియు ముస్లిం పేర్కొన్నారు. మృత్యు పట్ల అయిష్టంగా ఉండరాదు. మహమూద్ బిన్ లబీద్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా బోధించారు, ఆదం కుమారుడు ప్రతి మానవుడు రెండు వస్తువుల పట్ల అయిష్టంగా ఉంటాడు. మృత్యు పట్ల అయిష్టంగా ఉంటాడు. కానీ విశ్వాసికి అంటే ముస్లింకు భయంకర పరిస్థితుల కంటే మృత్యువే మేలు. అలాగే ధన కొరత పట్ల అయిష్టంగా ఉంటాడు. కానీ ధనం తక్కువగా ఉంటే ప్రళయ దినాన ప్రశ్న సమస్య తేలికవుతుంది. దీన్ని అహ్మద్ అల్వానీ గారు సహీలో పేర్కొన్నారు. మృత్యువు కావాలని కోరుకోరాదు. అబూ హురేరా రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా బోధించారు, మీలో ఎవరు కూడా మృత్యువు కావాలని కోరుకోరాదు. ఎందుకంటే ఎవరైనా సజ్జనులుంటే వారి సత్కార్యాలు ఇంకా పెరుగుతాయి. దుర్జనులైతే క్షమాపణ వేడుకునే అవకాశం లభించవచ్చు. దీన్ని బుఖారీ పేర్కొన్నారు. అత్యంత బాధాకర పరిస్థితుల్లో మృత్యువును కోరుకునే విధానం. అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా బోధించారు, ఎంతటి బాధ కష్టం ఉన్నా సరే ఎవరూ మృత్యువు కోరుకోరాదు. ఒకవేళ మరణమే కావాలనుకుంటే ఇలా పలకాలి, ఓ అల్లాహ్, నా జీవితం నా కొరకు శుభకరంగా ఉన్నంత వరకు నన్ను సజీవముగా ఉంచుము. ఒకవేళ మృత్యువే నా కొరకు మంచిదైతే నాకు మృత్యువునే ప్రసాదించుము. దీన్ని బుఖారీ పేర్కొన్నారు.
అల్లాహ్ మార్గంలో వీరమరణం షహాదత్ పొందడాన్ని కోరుకోవటం మరియు దానికి ప్రార్థించటం ప్రవక్త గారి సదాచారం. అబూ హురైరా రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, నా ప్రాణం ఎవరి చేతిలో ఉందో అతని ప్రమాణం అల్లాహ్ ప్రమాణం. నేను అల్లాహ్ మార్గంలో వీరమరణం పొందాలని, మరలా తిరిగి జీవితం మరణం పొందాలని కోరుకుంటున్నాను. దీన్ని బుఖారీ మరియు ముస్లిం పేర్కొన్నారు. ఉమర్ రజియల్లాహు అన్హు ఇలా ప్రార్థించేవారు, ఓ అల్లాహ్, నీ ప్రవక్త నగరమైన madeena లో నాకు వీరమరణం ప్రసాదించుము. దీన్ని బుఖారీ పేర్కొన్నారు. మరణ వేదన వర్ణించ వీలు కానిది. ఆయిషా రజియల్లాహు అన్హా ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నా ఒడిలో మరణించారు. ప్రవక్త గారి తర్వాత వేరే ఎవరు అంత మరణవేదన పొందినట్లు నేను చూడలేదు. దీన్ని బుఖారీ పేర్కొన్నారు. మృత్యువును ఎల్లవేళలా జ్ఞాపకం ఉంచుకోవాలి. అబూ హురైరా రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా బోధించారు, మనోకాంక్షలను నిర్మూలించేది అయిన మృత్యువును ఎల్లవేళలా జ్ఞాపకం ఉంచుకోండి. దీన్ని తిర్మిజీ, సహీ, నసాయి, ఇబ్ను మాజా పేర్కొన్నారు. ఎవరైనా మరణ సమీపాన ఉంటే వారి వద్ద కూర్చొని లా ఇలాహ ఇల్లల్లా పఠించటం ప్రవక్త గారి సదాచారం. అబూ సయీద్ రజియల్లాహు అన్హు మరియు అబూ హురైరా రజియల్లాహు అన్హుమా ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా బోధించారు, మీలో ఎవరైనా మరణ సమీపాన ఉంటే వారి వద్ద లా ఇలాహ ఇల్లల్లా పలుకుతూ ఉండండి. దీన్ని ముస్లిం ప్రకటించారు, అంటే పేర్కొన్నారు. మరణం ఆసన్న సమయాన అల్లాహ్ తప్పక క్షమిస్తాడు అని, మన్నిస్తాడని అల్లాహ్ పట్ల సదభిప్రాయం కలిగి ఉండాలి. జాబిర్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన మరణానికి 3 రోజుల ముందు పలుకుతుండగా నేను విన్నాను, మీలో ప్రతి ఒక్కడూ తన మరణ సమయాన అల్లాహ్ పట్ల సదభిప్రాయం కలిగి ఉండాలి. దీన్ని ముస్లిం పేర్కొన్నారు. అనస్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరణావస్థలో నిన్న ఒక యువకుణ్ణి పరామర్శించ వెళ్ళి ఇలా అన్నారు, ఏమిటి ఆలోచిస్తున్నావు? అతను ఇలా అన్నాడు, అల్లాహ్ దయను ఆశిస్తున్నాను మరియు నా తప్పుల గురించి భయపడుతున్నాను. అప్పుడు ప్రవక్త గారు ఇలా తెలిపారు. దీన్ని తిర్మిజీ, హసన్ మరియు ఇబ్ను మాజా పేర్కొన్నారు.
మరణ సమీపాన కలిమా లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా పఠించడం వల్ల మోక్షం లభించగలదు. ప్రతి ముస్లిం సుఖాంతం కొరకు ప్రార్థిస్తూ ఉండాలి. ముఆద్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా బోధించారు, ఎవరైతే అంతిమ క్షణాల్లో లా ఇలాహ ఇల్లల్లా పలుకుతారో వారికి స్వర్గ ప్రవేశం తప్పక లభించగలదు. దీన్ని అబూదావూద్ సహీ అని పేర్కొన్నారు. శుక్రవారం రాత్రి లేదా దినము ఎవరైనా మరణిస్తే వారు సమాధి బాధ నుండి విముక్తి పొందుతారు. అబ్దుల్లా బిన్ అమ్ర్ రజియల్లాహు అన్హు గారి ఉల్లేఖన ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా సెలవిచ్చారు, శుక్రవారం రాత్రి లేదా దినము ఎవరైనా ముస్లిం మరణిస్తే అతన్ని సమాధి బాధల నుండి అల్లాహ్ కాపాడుతాడు. సహీ తిర్మిజీ. వివరణ: మరణించే వ్యక్తి ఏకదైవారాధకుడై ఉండాలి మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆచారాలను సున్నత్ అనుసరించేవాడై ఉండాలి. అబూ హురైరా బురైదా రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, మరణ సమయాన నుదుటిపై చెమట పట్టడం విశ్వాసానికి నిదర్శనం. బురైదా రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా పలికారు, విశ్వాసులు ముస్లింలు నుదుటి చెమటతో మరణిస్తారు. దీన్ని తిర్మిజీ, నసాయి, ఇబ్ను మాజా పేర్కొన్నారు. అల్లాహ్ మార్గంలో వీరమరణం పొందటం వల్ల ఒక్క అప్పు తప్ప మిగతా అన్ని పాపాలన్నీ క్షమించబడతాయి. అబ్దుల్లా బిన్ అమ్ర్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలిపారు, అల్లాహ్ మార్గంలో వీరమరణం పొందిన వారి సర్వ పాపాలు క్షమించబడతాయి, కానీ అప్పు మాత్రం క్షమించబడదు. దీన్ని ముస్లిం పేర్కొన్నారు. గమనిక: పై హదీసులో పేర్కొన్న అప్పు ఇహలోక విధులన్నిటినీ వర్తిస్తుందని మత విద్యావేత్తల అభిప్రాయం అల్లాహకే తెలుసు. మత విద్యావేత్తల అభిప్రాయం అల్లాహకే, వాస్తవం అల్లాహకే ఎరుక. ఆకస్మిక మరణం విశ్వాసులకు ముస్లింలకు కరుణ వంటిది, అవిశ్వాసులకు భయంకర శిక్ష వంటిది. ఉబైదుల్లాహ్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా పలికారు, ఆకస్మిక మరణం అల్లాహ్ కోపానికి నిదర్శనం. ఆకస్మిక మరణం చింతాకారం. దీన్ని అబూదావూద్ ప్రకటించారు. కానీ బైహకీ షుఅబుల్ ఈమాన్లో మరియు రజీన్ తన పుస్తకంలో ప్రవక్త గారి ఈ పలుకులను కూడా పేర్కొన్నారు. ఆకస్మిక మరణం అవిశ్వాసికి, తిరస్కారికి, ముస్లిమేతరునికి చింతాకారణం అవుతుంది, కానీ ముస్లింకు మాత్రం కరుణ వంటిది.
దుర్మరణం రాకుండా కాపాడమని అల్లాహ్ను శరణు వేడుకోవటం ప్రవక్త గారి సదాచారం. అబుల్ యస్ర్ రజియల్లాహు అన్హు తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా ప్రార్థించేవారు: ఓ అల్లాహ్, నా మీద ఏదైనా కూలిపోయి దాని క్రింద మరణించకుండా, జారిపోయి మునిగిపోయి కాలిపోయి మరణించకుండా, మదిపోయినంతటి వృద్ధాప్యం రాకుండా, మృత్యు సమయాన శైతాన్ నాపై దాడి చేయకుండా, నీ మార్గంలో ఈ యుద్ధం చేస్తూ వెనుదిరిగిపోతూ మరణించకుండా మరియు విష కీటకాల కాటు వల్ల మరణించకుండా నన్ను రక్షించి శరణం ప్రసాదించుము. దీన్ని నసాయి, సహీ మరియు హాకిం పేర్కొన్నారు.